ఈరోజు రెసిపీ కరకరలాడే అటుకులు పాలకూర వడలు. చాలా డెలిషియస్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. కరకరలాడుతుంటాయి ఇవి. ఇవి మనము ఒక రోజు 2 రోజుల కొరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈరోజు చేస్తే రేపు కూడా తినొచ్చు.
Hi friends, welcome to Vani ideas for home and life.
ఈ అటుకులు పాలకూర వడలకు మనకు కావాల్సినవి దొడ్డటుకులు, ఒక పాలకూర కట్ట మంచిగా ఏరి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, శనగపిండి ఒక కప్పు, ఒక కప్పు కొత్తిమీర, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, జీలకర్ర, జీరా ధనియా పౌడర్. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో ఏం చేయాలంటే మనము పిండి కలుపుకునేటటువంటి గిన్నె లాంటిది తీసుకోవాలా. ఒక 2-3 కప్పుల నీళ్ళు పోసి 2-3 సార్లు కడిగి, దీంట్లో బాగా డస్ట్ ఉంటుంది అటుకులల్లో, కలర్ కూడా చేంజ్ అవుతుంది వాటర్ది. అట్లా నీట్గా కడుక్కోవాలా. నీట్గా కడుక్కొని కొద్దిగా అన్ని ఒక కప్ అన్ని లేకుంటే సగం కప్ అన్ని వాటర్ పోసి, అటుకులు ఎన్ని ఉన్నాయి ఇట్లా నీళ్లు మీదికి రాకుండా చూసి పోసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు నానబెట్టి పెట్టుకోవాలి. ఈ అటుకులు నానబెట్టి పెట్టుకున్న 10 నిమిషాల తర్వాత ఇది పిండిలాగా అయిపోతుంది ఇట్లా ఒత్తితే. దాన్ని మనం ఇప్పుడు పిండి ముద్దలాగా చేసుకోవాలన్నట్టు. కొద్దిగా అంత కారం వేసుకోవాలా. కారం అనేది మన టేస్ట్కి అనుకూలంగా వేసుకోవాలా. కొంతమంది కారం తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. అయితే దీంట్లో కొద్దిగా పచ్చిమిర్చి, కొంచెము కొత్తిమీర వేస్తున్నాను. ఈ కొత్తిమీరతోని కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ జీలకర్ర అనేది క్రష్ చేసి వేస్తున్నాను. ఇది ఒక పిండిలాగా, గారెల పిండిలాగా చేసుకోవాలా. జీలకర్ర ధనియాల పౌడర్ వేసినాను. కొద్దిగంత మనకు టేస్ట్కి తగినంత ఉప్పు. ఉప్పు కూడా నేను బాగా వేస్తలేను, పాలకూరలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఇవన్నిటిని మంచిగా కలుపుకొని దీంట్లో పాలకూర వేసి డైరెక్ట్ ఏమి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం వేడి నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. శనగపిండి, ఈ శనగపిండితో కూడా ఇవి మంచిగా బైండింగ్ వస్తుంది అటుకులకి. ఇవన్నీ బాగా కలిపి మంచిగా ఒక పిండిలాగా తయారు చేసుకోవాలి దీన్ని. ఒక 10 నిమిషాలు నాననిచ్చినా సరే నానబెట్టేసి అప్పుడు మనం వడలు చేసుకుంటే పిల్లలకు చాలా లైక్ చేస్తారు ఇవి. కొద్దిగా ఒక 2-3 స్పూన్ల వేడి నూనె వేస్తున్నాను. వేడి వేడిగా ఉన్న నూనె. ఆల్రెడీ స్టవ్ వెలిగించుకొని నూనె పెట్టుకున్నాను. ఆ వేడి నూనెను దీంట్లో వేస్తున్నాను. వేసి ఈ వేడి నూనెకి ఇదంతా మాగినట్టు మగ్గినట్టు అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది.
చిన్న చిన్న టిక్కీలాగా, బిళ్ళల్లాగా, అంటే గారెలు చేసుకోము, మక్క గారెలు కానీ పిండి గారెలు కానీ చేసుకుంటాం కదా, మినప్పిండి గారెలు. అట్లా చేసి ఫస్ట్ ఉల్లెలు వేసుకోవాలా చిన్న చిన్నగా. మనకు బాగా పెద్దగా పెద్దగా వేస్తే కూడా అవి రావు, కొంచెం ఉబ్బుతాయి. ఇవి అటుకులు ఫర్మెంట్ అవుతుంది కాబట్టి కొంచెం ఉబ్బుతాయి. ఇవి కొంచెం బిల్లలు బిల్లలుగా చేసుకొని పిల్లలు ఇష్టపడతారు, పెద్దవాళ్ళు ఇష్టపడతారు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నూనె కదా, నూనెలో గోలుతున్నాయి కాబట్టి టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొద్దిగా అంత నీళ్ళ పదనన్నా నూనెనన్నా పెట్టుకొని ఇట్లా బిల్లల్లాగా చేసుకొని ఫస్ట్ అన్నీ రెడీ చేసుకోవాలా. దీంట్లో మనము శనగపిండి వేస్తున్నాము. అటుకులు అంటే వరిపిండి లాగా అన్నట్టు, అది ఫర్మెంటెడ్ అంటే ఆల్రెడీ ఉడకబెట్టి చేసిన బియ్యం అవి అటుకులు. ఈ పిల్లలు చాలా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు, ఎవరైనా కానీ చాలా లైక్ చేస్తారు ఈ స్నాక్స్ని. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ వస్తాయి. మీకు ఒకవేళ ఈ ఫుడ్ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి. ఎక్కువ లైక్స్ చేస్తే ఈ నా ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నూనె వేడి చేసుకొని మీడియం టు లో, మీడియం టు హై చేసి కొంచెం తగ్గించాలి. తగ్గించి మనము ఇప్పుడు ఇవన్నీ నేను దీంట్లో గోలించుకుంటున్నాను. ఇది ఆయిలీ ఫుడ్డే కాకపోతే తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా డెలిషియస్గా ఉంటుంది. ఈ పాలకూర టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఉల్లిగడ్డలు ఏమి వేయలేకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. అటుకులు, పాలకూర, శనగపిండి బాగా నానకపోయినా కానీ కరకరలాడుతుంటాయి అప్పటిదప్పుడే. మనం ఒక ఓపిక కావాలా ఈ గారెలు చేసుకున్నందుకు. మామూలు అవిట్లాగా తొందరగా అయిపోతాయి, కానీ ఇవి తొందరగా కావు. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు నూనె లాగితే గోలితే అవి ఉబ్బినట్టు అయితే కొంచెం లావుగా అవుతాయి. టేస్ట్ బాగుంటుంది, పిల్లలకి చాలా సూపర్గా ఉంటుంది. ఈ డిష్ రెడీ అయిపోయినాయి, కరకరలాడుతుంటాయి ఇవి. ఇవి ఇంకా మిగిలిన పిండి కూడా మొత్తం చేసేస్తున్నాను. ఇవి ఒక ముగ్గురికి నలుగురికి అయితే ఈజీగా సరిపోతాయి. ఇద్దరమే అంటే కొంచెం నెక్స్ట్ డే కూడా తినొచ్చు. టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ వీటిది.
ఈ అటుకులు మనము రెగ్యులర్గా తాలింపు వేసుకొని అటుకులు పోహ చేసుకుంటూ ఉంటాము. అవే అటుకులు ఆల్రెడీ ఉడికి అవన్నీ ప్రాసెస్ అయిన అటుకులు కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఈ అటుకుల మూలంగా వీటికి పాలకూరకి దీనికి టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్. రెడీ అయిపోయినాయి. మనము ఏదైనా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడైనా తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి లాంగ్ ప్రాసెస్ ఏం లేదు. పండగ రోజు కూడా చేసుకోవచ్చు. ఈజీ ఫుడ్ ఇది, అంటే తొందరగా రెడీ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ స్నాక్స్ని ఒకవేళ మీకు ఈ స్నాక్ ఐటెం నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. దీన్ని పెరుగుతో, గ్రీన్ చట్నీతో, టమాటా సాస్తో తినొచ్చు.
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా వీడియో ఈ నెక్స్ట్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you for watching my channel. Thank you very much.